భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే మాతాజీ. నమస్తే.
నమస్తే అందరికీ. మనం సాంఖ్య దర్శనంలోని మొదటి సూత్రములో త్రివిధ దుఃఖాలు ఉంటవి అని. అయితే ఒక ప్రశ్న అక్కడ. ఇప్పుడు ఆదిదైవిక దుఃఖాలు, ఉదాహరణకి శీతోష్ణ బాధలు, చలి ఎక్కుందనుకోండి, ఆ చలి బాధ నుండి తనను తాను రక్షించుకోవడానికి వాతావరణమును ఉష్ణముగా తయారు చేసుకోవడానికి యంత్రాలు ఉన్నవి. అలాగే ఎండ బాధ నుండి తప్పించుకోవడానికి శీతలీకరణ యంత్రాలు ఉన్నవి. క్రూర మృగ జంతువుల వాటికి ఆక్రమణ కాకుండా చక్కటి దట్టమైన మార్గాలు, ఎత్తు ఇండ్లు, ఈ విధంగా సౌకర్యాలు ఉన్నవి. ఇక శారీరక వ్యాధులకు ఔషధం ఉంది కదా, దీని ఇది పురుషార్థం కాదా అని అడుగుతున్నారు. అంటే ఏవైతే ఆకలి ఉందో ఆ ఆకలి ఆకలి వేస్తుందనే కదా మాతృశక్తి ఆ భోజనానికి ముందు నాలుగు గంటల ముందే భోజనం సిద్ధం చేస్తుంది. ఎందుకు? ఆకలి వేయగానే తినొచ్చు అని. అంటే ప్రతి పదార్థము దుఃఖము సంభవించక ముందే ముందే మేధావులు అన్వేషణ చేసి ఆ దుఃఖమున బారి పడకుండా ఉపాయాలను వెతుకుతున్నారు కదా అనేది ఒక ప్రశ్న.
దీనికి కైవల్య ప్రాప్తియేనా? కాదు కదా. లోకములో ఎన్నో సౌకర్యాలు వైజ్ఞానికుల ద్వారా, వైద్యుల ద్వారా తొలగిపోతున్నాయి కదా అనేది కొంతమంది ప్రశ్న. మరి మీరు ఏకీభవిస్తున్నారా? ఇంకేమైనా సందేహం ఉందా? లేకపోతే మీ దగ్గర నివారణ ఉందా? సమాధానం ఉందా? ఏమైంది ఇంత మౌనం అయిపోయారు? యోగ దర్శనం తర్వాత సాంఖ్యంలోకి వచ్చాం, కాస్త బుద్ధికి మథన పెట్టండి. లోకమున జ్వరముతో పీడింపబడుతున్న దానికి ఔషధాలు ఉన్నవి. మార్గ మధ్యములో క్రూర జంతువులతో ఆక్రమణ జరగకుండా రక్షణ జరుగుతుంది. పంచభూతాల నుండి వచ్చే వాటికి మనం అనేక రకాల యంత్రాలను కనిపెట్టుకున్నాము. ఇది పురుషార్థమే కదా. దీనికి కైవల్య ప్రాప్తికి మార్గము ఎందుకు ఎన్నుకోవాలి అనేది ఒక ప్రశ్న. మీరు మీ మీ అభిప్రాయాలు చెప్పండి అంటున్నాను.
నమస్తే మాతాజీ.
ఆ చెప్పమ్మా
మనిషి ఎన్ని ఎన్ని యంత్రాలు అవి కట్టి కనిపెట్టినా కూడా, శారీరక బాధలకు మందులు అవి కనిపెట్టినా కూడా కొత్త కొత్తవి అవి పుట్టుకొస్తూనే ఉంటాయండి ఇలా జన్మలు ఉన్నంతకాలం. అందుకని కైవల్యకి కైవల్య సిద్ధికి ప్రయత్నం చేయటమే మంచి పద్ధతి అండి.
అని నీకు అనిపిస్తుంది. ఓకే, ఇంకా?
నమస్తే అమ్మ.
నమస్తే.
అవన్నీ భౌతిక జీవనాన్ని క్రమబద్ధీకరించుకోవడానికి చేసినవి, అవి భౌతికంగా ఉన్నతంగా ఎదగడానికి పనికొచ్చే విషయాలే కానీ మన మోక్షం వైపు కాదు.
ఇప్పుడు జీవుడు మోక్షం ఎందుకు కోరుకుంటున్నాడు? అసలు మోక్షం అంటే ఏంది? ఆనంద ప్రాప్తి, దుఃఖ రాహిత్యం. దుఃఖం ఏముంది అని ఒకరు అడుగుతున్నారు. ఏం దుఃఖం ఉంది? శరీరంలో వ్యాధి. అరే వ్యాధికి వైద్యం ఉంది అంటున్నాడు. ఇప్పుడు శరీరంలో వ్యాధి వచ్చింది, వ్యాధికి వైద్యం ఉంది కదా, వైద్యముతో వ్యాధి నివారణ జరుగుతుంది కదా.
మానసిక ఆనందానికి దీ దీనికి శరీర బాధలకు సంబంధం ఉండదు కదమ్మా. మరి
మానసిక ఆనందానికి నువ్వు బుద్ధిని ఉపయోగించుకోకపోతే చాలు.
బుద్ధిని కోకుంటే
మెడిటేషన్ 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 చేసి బుద్ధితో అటాక్ కాకుండా చూసుకుంటే సరిపోతది కదా.
బుద్ధితో అటాక్ కాకుండా చూసుకుంటే మనలో ఏమైందంటే ఆ మన బాధపడే స్థితిని స్థితిని మెచ్చుకోగలుగుతాము, ఇబ్బంది పడేది అనేది ఉండదు. కానీ ఆనంద స్థితి అనేది వేరే ఉంటది కాబట్టి ఆనంద స్థితి అనేది కావాలంటే మనకు మో ధ్యాన స్థితిని మించినది ఏది ఉండదు. మనం ఇవన్నీ ఏం చేస్తామంటే ఒక్కొక్క దానికి ఒకటి ప్రత్యామ్నాయాలు క్రమబద్ధీకరించుకోవడానికి కావలసిన విషయాలు మీరు ఇందాక చెప్పినవన్నీ. ధ్యాన ఆనంద స్థితి పొందడం అనేది ఇవన్నీ లేకుండా ఉంటాయి, నిర్లిప్త అట్లా ఉంటే కొంచెం ఉంటది. ఆనంద స్థితి అనేది వేరుంటది అదిగా. దానికోసము ఇవన్నీ కంటే మించింది భగవంతుడిని అవే ఇక మన మా ధ్యానాన్ని మించింది ఇంకేం ఉండదు.
ఇప్పుడు వివాహం చేసుకో వివాహం
స్థితి ఉంటే అమ్మ జన్మ మరణాలల్లా చిక్కుకోము కదమ్మా. ఇక ఆనంద స్థితి కలిగితే మళ్ళీ జన్మ మరణాలల్లా ఈ చక్రంలో చిక్కుకోకుండా కూడా మోక్ష మార్గంలో ఉంటాము, ఆనందమే ఉంటది కదా.
అని అనుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు వివాహం చేసుకున్న నూతన దంపతులు ఉన్నారు, వాళ్ళకు ధనం ఉంది, అన్నీ ఉన్నవి, బహుకాలం నుండి సంతానం లేదు, సంతానం కలిగింది, వాళ్ళు ఆనందంగా హ్యాపీగానే ఉంటారు కదా.
అన్ని తాత్కాలిక ఆనందాలు, కొంచెం శాశ్వతమైన ఆనందం
అప్పటి వరకు వచ్చినాయి కాబట్టి తాత్కాలిక ఆనందాలు అవన్నీ.
ఇప్పుడు విజయమ్మ కరెక్ట్ వర్డ్ యూజ్ చేశారు. ఈ ప్రాపంచిక సుఖాలన్నీ కూడా తాత్కాలిక సుఖములనే ఇస్తున్నవి. అర్థమైందా? లలిత నువ్వు కూడా బాగా చెప్పావు. పద్మక్క మీరు ట్రై చేశారు మెయిన్ పాయింట్ కి. ఇదేంటంటే శ్రద్ధావంతులకి మీరు చెప్పిన ఆన్సర్ సరిపోతుంది, కానీ వితండంగా వాదించే వాళ్ళకి ఈ ఆన్సర్ సరిపోదు. అందుకే నేను చెప్తున్నాను. ఆ ఇప్పుడు ఆకలి వేసింది, మనం భోజనం తిన్నాం, ఇక నివారణ అయిందా అంటే కాదు, మళ్ళీ ఆకలి
వేస్తుంది.
వేస్తుంది.
వేస్తుంది. ఇదే ఇంకా ఆకలి భోజనం, ఆకలి భోజనం అంటే నితాంతమైన నివారణ అయితే లోకములో లేదు.
లేదు.
ఇప్పుడు ఒక శరీరంలో ఒక వ్యాధి సంక్రమించింది, దానికి ఔషధం తీసుకున్నాము, వెంటనే మళ్ళీ ఏమైపోతుంది? ఆ మెడిసిన్ వాడినందుకు ఇంకొక బ్యాక్టీరియాకు అది ఎఫెక్ట్ కొడుతుంది, మళ్ళీ దాని గురించి మెడిసిన్ వాడాలి, అది ఇది వాడినందుకు ఇంకొక వ్యాధి శరీరంలో ఉంది. అంటే పూర్ణ ఉపశమనం అయితే జరగడం లేదు. జరిగినా అది తాత్కాలికమే, కానీ ప్రత్యామ్నాయం మాత్రం దీర్ఘకాలములో
లేదు మాత.
లేదు. అర్థమైందా? సూత్రం బాగా చెప్పారు అందరు, సరేనా? ఓకే. ఇదే చెప్తున్నాడు రెండవ సూత్రంలో, నా దృష్టా తత్సిద్ధి నివృత్తేపి అనువృత్తి దర్శనాత్. సాంఖ్యకారుడు ఏమంటున్నాడంటే శరీరమునకు వ్యాధి వస్తే ఔషధాలను ఉపయోగించుకుంటున్నారు, బుభుక్షాది దానికి పానీయములు ఇవన్నీ సమకూర్చుకుంటున్నాము. ఆకలి వేసింది, భోజనం తిన్నాము, తిన్న భోజనం శరీరం లోపలనే ఉందనుకోండి, ఏమవుతుంది?
మనం తీసుకున్న ఆహారము శరీరములో తీసుకున్న ఆహారం నాలుక మీద లేదు, గొంతులో లేదు, కానీ కడుపులో ఉంది. ఏమవుతది?
అనారోగ్యం.
వ్యాధులు సంభవిస్తాయి.
సంభవిస్తది. పోనీ జీర్ణమైంది, కానీ ఏది కూడా బయటకు రావట్లేదు. అరిగింది, అరగలేదని కాదు, రూపాంతరం అయింది, కానీ అది విభజన జరగలేదనుకోండి,
అప్పుడు కూడా వ్యాధులే.
అప్పుడు కూడా వ్యాధులే.
వ్యాధులే.
కనుక ఏవైతే ప్రాపంచిక సదుపాయాలున్నాయో అవి జీవునకు పూర్ణ సుఖాన్నైతే
ఇవ్వలేము.
ఇవ్వలేదు.
ఇవ్వలేవు. అర్థమైందా? తాత్కాలిక సౌకర్యాన్ని ఇస్తున్నవి, దీర్ఘకాల సౌకర్యాన్ని
ఇవ్వటం లేదు.
లేదు.
ఇవ్వడం. ఇప్పుడు మానవ జన్మకి సరే ఈ వైద్యం ఉంది, సౌకర్యాలు ఉన్నవి, అంత బానే ఉంది. మళ్ళీ కంపల్సరీ మానవ జన్మనే వస్తుందా జీవునకు?
రాదు.
తెలీదు.
నమ్మకం.
నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఎందుకంటే కర్మల మీద ఆధారపడి ఉంది, అభిరుచి మీద ఆధారపడి ఉంది, సంకల్పం మీద ఆధారపడి ఉంది. కాబట్టి జీవితంలో లక్ష్యం అనేది ఎప్పుడైనా మారొచ్చు. ఇవాళ అథర్వ వేదంది మీరు చూసారా లేదో, అక్కడ అదే చెప్తున్నాడు. ఇప్పుడు సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ అది కంటిన్యూ తిరగదు. అందుకనే సర్పము అంటారు భూమిని. అంటే పాము ఎలా ముందుకు జరుగుతూ వెనుక శరీరాన్ని వెనుక నుండి ముందుకి, ముందు నుండి వెనుకకి ఎలా ముడుచుకుంటుందో భూమి కూడా అలా తిరుగుతూ ఉంటుంది సూర్యుని చుట్టూ. అందుకనే ఇక్కడ ఆధ్యాత్మికంగా ఏం చెప్తున్నాడు అంటే ఈ జీవుడు కూడా అంతే. కొన్నిసార్లు ఇతని ప్రవర్తన పరమాత్మని వైపే, పరమాత్మని కార్యం చేస్తున్నట్టే ఉంటుంది. మళ్ళీ పరమాత్మ నుండి దూరం అయిపోతాడు, మళ్ళీ పరమాత్మనికి దగ్గర అవుతాడు, దూరం అవుతాడు. అందుకనే బ్రహ్మచక్రము నుండి విడిపోవాలి అంటే అంత సులభము
కాదు.
కాదు.
కాదు. ఈ బ్రహ్మచక్రం లోపల ఉన్నంత వరకు ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక దుఃఖాలు
తప్పు.
అనుభవించాలి.
చాలే.
ఇప్పుడు ఇంకోటి, ఈ పృథివీ యందు జీవుడు ఏవైతే సైన్స్ తోటి అనేక రకాల ఉపకరణాలని సమకూర్చుకున్నాడో దీనివల్ల కేవలం మనుష్య జాతికి మాత్రమే లాభం ఉంది. మీరు అధికంగా చూస్తే కొన్ని పెంపుడు జంతువులని వదిలిపెడితే, మనం సమూహముతో తీసుకుంటే, జాతితో తీసుకుంటే, ఈ వై విజ్ఞానం అంతా కొంతమందికే సౌకర్యాన్ని ఇస్తుంది.
అందరూ అంతటి సౌకర్యాన్ని
పొందట్లేదు.
పొందడం లేదు.
పొందటం లేదు.
పొందాలి అంటే ధనం సంపాదించుకోవాలి. ధనం సంపాదించడం అంత సులభమా?
కాదు.
అర్థమైందా? ఈ విజ్ఞాన పరంగా ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో వాటిని మనం కొనుక్కొని వాటి ద్వారా సుఖపడాలి అంటే ధనం కావాలి. మరి అంత ధనము ప్రతి మానవుడు సంపాదించడానికి
లేదు.
అవకాశం
వీలు లేదు, అందరూ సంపాదించుకోలేరు. కావున ఆత్మ కళ్యాణం మాత్రం
అందరూ చేసుకోగలుగుతారు.
అందరూ చేసుకోగలరు.
చేసుకోగలుగుతారు. పేదవాడు చేసుకోగలుగుతాడు, వికలాంగుడు
చేసుకోగలుగుతాడు.
చేసుకోగలుగుతాడు.
చేసుకోగలుగుతాడు, నోరు లేనివాడు,
చేసు
చేసుకోగలుగుతాడు.
చెవ్వు లేనివాడు కూడా
చేసుకుంటాడు.
చేసుకోగలుగుతాడు.
చేసుకోగలుగుతాడు. మానవుడి ద్వారా కనిపెట్టిన పదార్థ సుఖము మాత్రం ధనికుడే ఆస్వాదించగలుగుతాడు. కానీ ఆత్మానందానికి ధనమునకు సంబంధం లేదు. కొంత వివేకము లభిస్తే
చాలు.
చాలు అంటాడు. అర్థమైందా? ఇక్కడ అదే చెప్తున్నాడు. జ్వరము కానీ ఆకలి కానీ ఇవి పూర్ణ నివారణ కాదు. మళ్ళీ వ్యాధులు వస్తుంటవి, మళ్ళీ ఔషధాలు, ఆ కొన్ని సందర్భములో ఆ ఔషధాలు తిరగబడతవి. అలాగే తీసుకున్న ఆహార పదార్థము కూడా జీర్ణమైన మలబద్ధకమున్న ఇదంతా కూడా ఒకదానికి ఒకటి తాత్కాలిక సౌకర్యము, తాత్కాలిక సుఖమే ఇస్తుంది. కానీ దీర్ఘకాల సుఖం ఇచ్చినట్టుగా లోకములో ఎక్కడా
లేదు.
లేదు.
లేదు. కాబట్టి లోకములో జరుగుతున్న అభివృద్ధి పురుషార్థము అనబడుతుంది, కానీ అత్యంత పురుషార్థము
కా
కాదు.
అనబడదు అంటున్నాడు. అర్థమైందా? మళ్ళీ చెప్తున్నాడు. ప్రాత్యాహిక క్షుత్ ప్రతీకారవత్ తత్ ప్రతీకార చేష్టనాత్ పురుషార్థత్వం. ప్రాత్యాహిక క్షుత్ ప్రతీకారవత్ తత్ ప్రతీకార చేష్టనాత్ పురుషార్థత్వం. ఇప్పుడు ఒక తల్లి ప్రతిరోజు ఆకలి తీర్చడానికి వంటలు చేస్తుంది. మీరు ఇప్పుడు గమనిస్తున్నారా? ఒకప్పుడు ఒక రక పిండి వంటలు చేస్తే నెలల కొద్దీ ఆ పిండి వంటలు తినేవాళ్ళు.
ఉదయము పప్పు కూర చేస్తే ఆ పప్పుతో మూడు పూటలు తినేవాళ్ళు. ఇప్పుడు దాదాపు ఆ వ్యవస్థ మన ఇళ్ళల్లో ఉందా? అందులో మనము కూడా ఉన్నాం.
లేదమ్మా.
లేదమ్మా. లేదు.
చిన్నప్పుడు మనమందరము కూడా ఆ పప్పు అన్నం పెట్టేస్తే ఆకలి అవ్వగానే ఆ బావి దగ్గరికి వెళ్ళి కాలు చేతులు కడుక్కొని తిని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఒకేసారి చేసిన కూరని మీరు పలుమార్లు తినగలుగుతున్నారా? పిల్లల్ని అంటున్నాను నేను. ఇప్పుడు పిల్లలు తినట్లేదు అంటున్నాం, కానీ మనము కూడా
తినడం లేదు.
తినడం లేదు.
తినడం లేదు.
తినడం లేదు. అర్థమైందా? ఆ సకినాల అబ్బా ఇంకెన్నిసార్లు తింటాం? కష్టపడి చేసినందుకు ఆ పదార్థం మీద మనం చేసిన వ్యయమును గుర్తు తెచ్చుకొని మనం సమాప్తం చెయ్యడం వేరు, కానీ దాని మీద ఆసక్తి మనకు లేదు. మనకు కూడా ఏమైపోతుంది? రుచిలో ఉదయం తిన్నది మధ్యాహ్నం తినాలనిపించట్లేదు, మధ్యాహ్నం తిన్నది
రాత్రి దినాలు లేదు.
రాత్రికి తినాలి.
సాయంత్రం, సాయంత్రం తిన్నది
ప్రొద్దునకు తినలేరు.
రాత్రికి తినాలి అనిపించడం లేదు. పాపం మనమే వంట చేయడానికి, ఆ పదార్థాన్ని నిర్మాణం చేయడానికి ఆమె పురుషార్థం చేసింది, కానీ అది ఒక్క దినముకు కూడా సరిపోవట్లేదు ఆ పురుషార్థం. ఆమె చేసిన పురుషార్థము ఒక సమయానికి మించి రెండవ సమయానికి అది సరిపోవడం లేదు. పోనీ మనం ఎలా తింటాం? అబ్బా నాకు ఇక్కడ వరకు గొంతు వరకు ఉంది, నన్ను బ్రతిమలాడకండి అంటాం. ఒక రెండు గంటలు అయిపోయాక ఏ పదార్థాలైతే మనని తినుమని అడిగారో అవి ఇప్పుడుంటే బాగుండు అన్న సంస్కారం మనలోకి వస్తుందా లేదా?
వస్తుంది.
వస్తుంది.
వస్తుంది. ఆ నేనే మొన్న ఒకరింట్లో యజ్ఞం చేయడానికి వెళ్ళా. పాపం తను నేను బయటవి తిననని అన్ని ఇంట్లోనే చేసింది. నేను ఒకటే చెప్పా, నేను తృప్తిగా పులుకలు కర్రీ తినాలి అంటే ఈ స్వీట్ హాట్ నేను తినలేను, ఇవి నేను తినాలంటే నేను పులుకలు కర్రీ తినలేను, మీరు నిర్ణయించుకోండి అన్నారు. వాళ్ళ భర్త అన్నాడు, దీది ఆప్ ఏకీ టైం ఖాతే క్యా, మీరు ఒక్కసారే తింటారా అంటే లేదు రెండు సార్లు తింటా. ఇద్దరిని విభజించేస్తాం, మీరు ఇప్పుడు ఈ పులుకలు కర్రీ తినేసి వెళ్ళండి, మీకు మేము బాక్స్ లో పెడతాము, ఇంటికెళ్ళి స్వీట్ హాట్ తినండి అంటే మనమందరము కూడా ఆ పదార్థం ఎదురుగా ఉన్నప్పుడు ఉదరము నిండిపోతే దాని మీద మనకు కాసేపు ఘృణ, అమ్మ నేను తినలేను, జీర్ణించుకోలేను, నా వల్ల కాదు అంటాం. కానీ కాల పరిధిలో మళ్ళీ ఏమైపోతుంది ఆ సంస్కారం మనలో ఏంటి ఈ స్థితి ఉందా లేదా? అబ్బా
కొద్దిసేపు అయినా
ఉంటుంది.
ఉంది, అది ఇప్పుడు ఎవరైనా దొరికితే బాగుండు, అప్పుడేమో తినలేకపోయా, ఇప్పుడు తిందామంటే ఆ పదార్థం ఎదురుగా
లేదు.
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 కనిపిస్తుంది.
ఇదే పరిస్థితి. భోజనాదులు, వస్త్రాదులు, ఆభరణాదులు, గృహ నిర్మాణాలు, చివరికి శరీరాలు కూడా. అర్థమైందా? మనం ఏమనుకుంటాము, అసలు నాకు గనుక అవకాశము లభిస్తే నేను బాల్యంలోకి వెళ్ళి గురుకులంలోకి వెళ్ళి అష్టాధ్యాయి నేర్చుకొని బ్రహ్మ మార్గంలో వెళ్తాను అనుకుంటాం. అరే ఇప్పుడు బాల్యం వదిలేయండి, గృహస్థము నుండి వానప్రస్థంలో ఉండండి అని అంటే ఉండగలుగుతున్నామా? కానీ ఏది ఈజీగా చెప్తున్నాం? నాకే గనక దేవుడు అవకాశం ఇస్తే నేను గురుకులం నుంచి బయటకే
నువ్వు
రాను.
రాను అంటాం. అరే ఆ అతీతం మొదలుపెట్టు, అనాగతం గురించి ఆలోచించు అంటే మన వల్ల అవుతుందా?
అలా ఆలోచించము, లేని దాని గురించి ఆలోచించం.
ఆ అంటే మనం ఎంత తెలివిగల వాళ్ళము అంటే భగవంతుణ్ణి సర్వవ్యాపకుడు అన్ అను అంటూ కూడా అతన్ని కూడా ఏకదేశిలో బంధింపజేస్తున్నాం. ఏమని? భగవంత నాకు బాల్య వయసు వస్తే నేను ఇలా చేస్తా అంటే ఎవడి మీద ఎవడికి ముడి పెట్టాం? మళ్ళీ మనం
భగవంతునికి.
భగవంతుడు.
భగవంతునికి ముడి పెడుతున్నాం. నేనేమన్నా నిన్ను తెలుసుకోనన్నానా? నీ గురించి నేను చదవద్దనుకున్నానా? కానీ నా సంసారంలో ఇరికిపోయినా నువ్వు ఒకవేళ అనుగ్రహిస్తే మళ్ళీ మానవ జన్మ వస్తే నిన్ను మళ్ళీ బాల బాలికలుగా పుడితే తప్పకుండా వేదం నేర్చుకుంటాను అని దేవుడికి ప్రామిస్ చేస్తున్నా. అందుకే దేవుడు ఏం చేశాడు? పూర్ణ జ్ఞాని కాబట్టి వర్ణాశ్రమ ధర్మములు పెట్టాడు కదా. పరమాత్ముడు ఎంతటి జ్ఞాని అంటే మనలాంటి ఆ సంతానం ఉంటుందని పరమాత్మనికి తెలిసి ఏమన్నాడు? బ్రహ్మచర్యము నుండే మోక్షం గురించి ప్రయత్నిస్తే సర్వశ్రేష్టం. అది నీ వల్ల అవ్వకపోతే బ్రహ్మచర్యము నుండి గృహస్థంలోకి రా, గృహస్థము నుండి సన్యాసం అవ్వన్నాడు. అది కూడా అవ్వకపోతే బ్రహ్మచర్యం నుండి గృహస్థం, గృహస్థము నుండి వానప్రస్థం, వానప్రస్థం నుండి సన్యాసం.
ప్రస్తుతం.
కానీ మనము చాలా తెలివిగల్ల వాళ్ళమే. నాకు ఇంకా బాధ్యతలు అయిపోలేవు దేవుడా, ఏం చేయమంటావు? బాధ్యతలు అయిపోయే లోపు ఆ మోకాలు నొప్పులు వచ్చినాయి, నడుము నొప్పి వచ్చింది, ఇక నేను రోజు గోళీలకే సరిపోతున్నా.
అర్థమైందా? మనమందరము ఇక్కడ అదే చెప్తాడు. ప్రాప్తాహిక కృత్ ప్రతీకారవత్ తత్ ప్రతీకార చేష్టనాత్ పురుషార్థ పురుషార్థత్వం. లోకమున ఎంత ప్రయత్నము చేసినా తాత్కాలిక సమస్యలు తీరుతున్నాయి, కానీ దీర్ఘకాలంలో మళ్ళీ అవి ఇంకొక రూపంలో అవి ఎదురవుతూనే ఉన్నాయి అని అంటాడు. మళ్ళీ ఏమంటున్నాడు? సర్వా సంభవాత్ సంభవేపి సత్తా సంభవాత్ హేయః ప్రమాణ కుశలైహి అంటాడు. ఈ లోకమున ఏ దుఃఖము కూడా అంటే శరీరాదుల ద్వారా లభించే ఏవైతే విఘ్నములున్నవో అవి దీర్ఘకాలముగా నివారణ జరగడానికి వీలే లేదు అని.
లేదు.
అర్థమైందా? ఇప్పుడు మనం యోగ దర్శనంలో ఏం తెలుసుకున్నాం? మనము సబీజ సమాధి తీసుకున్నా, ధ్యానము తీసుకున్నా, ధ్యాన సమయములో ఆ ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు మనస్సున క్లేశములు లేవు. కానీ మనస్సు ద్వారా ధ్యానము చేస్తున్నంతసేపు మనకి మోక్షము రాదు. ఎందుకంటే నువ్వు ఏ సాధన ద్వారా పరమాత్మని ధ్యానించావో ఆ సాధన అనే మనస్సు పాత్రలో పరమాత్మని గుణకర్మ స్వభావాలతో పాటు పూర్వ పూర్వ జన్మ వాసనలు కూడా
ఉన్నవి.
ఉంటాయి.
ఉన్నవి. ఇక్కడ అదే చెప్తున్నా, లోకమున అటుల ఏ వస్తువు లేదు. ఏంటి? శాశ్వతముగా దాని నుండి తొలగిపోయేది లేదు, నియంత్రణ ఉంది, కాసేపు ఆపే సామర్థ్యమే ఉంది. కనుక ఏదైతే ప్రయత్నముతో ఆపివేయబడుతుందో అది మళ్ళీ ప్రయత్నం ఆపినాడు తిరగబడుతుందో అది పురుషార్థం ఎలా అవుతుంది? అసలు నితాంత ప్రయత్నం చేస్తూ చేస్తూ వెళ్ళినప్పుడు ఏదైతే నాకు శాశ్వత సుఖము లభిస్తుందో అది కదా నాకు కావలసింది అంటున్నారు. ఈ లోకమున ఇప్పుడు దేహం ఉంది, చాలా మంది అనేక రకాల బంధువర్గముతో, ఆర్థిక సమస్యలతో, మిత్రులతో అనేక రకాలుగా సతమతమై శరీరాన్ని వదిలిపెడదాం అనుకుంటారు, మాన అవమానాలను సహించలేక, లేదా అనేక రకాల వియోగాలను చూసి ఎంత శ్రమించినా ఎదగడం లేదు అంటే చాలా దారిద్ర జీవితం చూసినప్పుడు ఇక నేను మరణిస్తే బాగుండు అనుకుంటా.
కానీ నిజంగా ఆత్మ ఆమె ఏ దుఃఖమునైతే చూసి, అంటే మనం ఏ పరిస్థితినైతే చూసి మరణించాలనుకుంటున్నామో నిజంగా ఆ దుఃఖం తొలగిపోయిందా మనం స్థూల దేహాన్ని వదిలిపెట్టినంత మాత్రాన?
తొలగిపోదు.
తొలగిపోదు. స్థూల దేహం ఇక్కడ రూపాంతరమవుతుంది, మళ్ళీ ఇంకొక దగ్గర మనకు కర్మానుసారముగా
జన్మ లభిస్తుంది.
మళ్ళీ లభిస్తుంది. కావున ఏ దేహము ద్వారా నువ్వు దుఃఖం అనుభవిస్తున్నావో ఆ దేహానికి సంబంధించిన బంధువర్గాన్ని, ఆ సంసారాన్ని, ఆ ప్రపంచాన్ని నువ్వు వదిలిపెట్టాలనుకున్నంత మాత్రాన దుఃఖాలు ఇంకా నీ నుండి దూరము
అవును.
అవ్వలేదు. మరొక చోట మరొక దేహము ద్వారా ఆ దుఃఖం అనుభవించడం లోకములో చూస్తూ ఉన్నాము. అందుకనే మాకు అతీతమును శుద్ధి చేసుకునే భాగ్యము లేదు, కానీ అనాగతమును సంరక్షించుకునే భాగ్యమైతే
ఉన్నది.
మాకుంది కదా అని ఋషులు ఈ విధంగా చర్చించుకుంటూ దుఃఖ అంటే ఏది పురుషార్థము, ఏది అత్యంత పురుషార్థము, ఏది పూర్తిగా ఏ మార్గంలో వెళ్తే మనకు నివారణ జరుగుతుందో అదే సాంఖ్యకారుడు యొక్క అభిప్రాయము. ఓం శాంతి శాంతి శాంతి.